నేను మీ Allihussain అడ్వకేట్. చాలామంది ఈ ఫంక్షన్ హాళ్ళల్లో, లేదంటే రోడ్డు మీద ఉన్న ఇళ్ళల్లో, లేదు అంటే చాలా చోట్ల ఈ పిలవని పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు. పిలువని పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఎవరైతే అక్కడ పెళ్ళి చేసుకుంటున్న వ్యక్తులు కావచ్చు, లేదంటే వారి బంధువులు కావచ్చు, లేదు అంటే వారికి ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరెంట్స్ కావచ్చు, వీళ్ళు కంప్లైంట్ ఇస్తే, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు ఆ వివాహం జరుగుతున్న ప్రదేశానికి వచ్చి మ్యారేజ్కి పిలవకుండా వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి, ఒకవేళ వాళ్ళు ఆ మ్యారేజ్లో ఏదైనా భోజనం చేస్తే ఆ భోజనం చేసినందుకు గాను, పిలువని మ్యారేజ్కు వచ్చినందుకు గాను అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ చేస్తారు. ఇది గనక నిర్ధారణ అయితే 2 నుంచి 7 సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. సో చాలా వరకు ఎవరైనా సరే ఈ పిలువని పేరెంటాలకు కావచ్చు, లేదంటే పిలువని మ్యారేజ్కి కావచ్చు, వెళ్ళకూడదు, వెళ్ళకపోవడం చాలా మంచిది అని చెప్పి నా వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను.